జై శ్రీరామ్, జై భవాని. ఇప్పుడు మనం చర్చించబోయే అంశము చాలా సున్నితమైంది, వివాదాస్పదమైంది, కొంత భయంకరమైంది కూడా. అదే OPERATION KAGAR. ప్రభుత్వమేమో 2026 మార్చి లోపల దేశం లోపల నక్సలైట్లను లేకుండా చేస్తామంటే మావోయిస్టు ఉద్యమాన్ని లేకుండా చేస్తామని చెప్పని OPERATION KAGAR ఒకటి స్టార్ట్ చేశారు. ఆ రకంగా వాళ్ళు చాలా మటుకు విజయం సాధించినట్టుగానే ఉంది. అంటే ముఖ్యమైన నేతలు, ఏదో అల్లటప్ప నేతలు కాదు, సీసీ మెంబర్లు, సెంట్రల్ కమిటీ మెంబర్లు, తర్వాత ఇంకా గొప్ప గొప్ప నాయకులుగా చెప్తున్న వాళ్ళు, మూడంచెల వ్యవస్థ, భద్రతా వ్యవస్థ ఉంటుంది అనుకున్న వ్యక్తులు కూడా వాళ్ళకు దొరికిపోతున్నారు. పోలీసులకు దొరికిపోతున్నారా లేకపోతే పోలీసులు ఎన్కౌంటర్ చేస్తున్నారా అనేది, అయితే ఎదురు కాల్పులు నిజంగా జరుగుతున్నాయా అనేది అది అక్కడ ఉండి చెప్పే వాళ్ళే తప్పితే దాన్ని ఎవరం కూడా వాళ్ళు చెప్పింది రాసుకోవడం తప్పితే చెప్పడానికి ఇంకేముండదు. లేకపోతే వాళ్ళు ఏదో లెటర్ పంపిస్తే ఆ లెటర్ను రాసుకోవడమో లేకపోతే పబ్లిష్ చేయడమో తప్పితే ఇంకా చెప్పడానికి సాధారణ జర్నలిస్టులకు కానీ లేకపోతే ప్రజలకు కానీ ఎలాంటి ఆధారాలు ఉండవు, సోర్స్ ఉండవు. ఏదైనా ఊహాజనితంగానే అంచనా వేయడం. ఇది ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్ స్పెక్యులేషన్ అనుకోవచ్చు, దీన్ని అంచనా వేసుకోవడమే. ఈ క్రమంలో పట రీసెంట్గా మొన్న 4 రోజుల క్రితం ఇద్దరు సీసీ మెంబర్లు చనిపోవడం అనేది, అది వికల్పు కోసా అనేది ఉంది కదా, వాళ్ళిద్దరు చనిపోవడం అనే దానికి అత్యంత ప్రాధాన్యత దొరుకుతుంది. అంటే దీనిలో ఒకరేమో వీళ్ళు ఇంకా ఏమి చేసేది ఏమున్నది, చేసి పోరాడేది ఏమున్నది, ఎవరు ఏం చేయగలుగుతారు, కొట్లాడే పరిస్థితి ఎవరికి ఉంది అని చెప్పని ఒకరు ఇంటికి తీసుకొచ్చారు. అది క్రిమియేషన్స్ అయిపోయింది, దాన సంస్కారాలు చేసేసారు వాళ్ళ ఆచారాల ప్రకారం, వాళ్ళ భావాల ప్రకారం వాళ్ళు చేసేసారు. ఇంకొకరు ఖచ్చితంగా ఇది దొంగ ఎన్కౌంటర్, ఇది పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి కాల్చి చంపారని చెప్పి కోర్టుకు పోవాలనుకుంటున్నారు. ఓకే, అది చట్టం తన పని తాను చేసుకుంటుంది. కానీ ఇక్కడ కగారు విషయానికి వచ్చేసరికి చాలా చాలా విషయాలనేటి, అంటే ప్రభుత్వం ఎన్ని రకాలుగా మావోయిస్టు ఉద్యమాన్ని దెబ్బతీయాలని చెప్పి అనుకుంటుందో అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తోంది, సర్వశక్తులు పెడుతోంది అనేది ఇక్కడ వస్తున్న వర్షన్. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆయుధాలు వదిలిపెట్టి లొంగిపోతారా లేకపోతే చనిపోతారా, అయితే జీనకైతే జీవో, మరణకైతే మరో, ఈ రెండింటి మధ్యలో కూడా ఇంకొక తొవ్వ లేదు మీకు అని చెప్పని సెంట్రల్ గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చెప్తున్నట్టుగానే కనిపిస్తున్నది. ఇది అంటే రాష్ట్రాల పరిధిలోంచి ఇది స్టేట్ నేషనల్ పరిధికి వెళ్ళిపోయింది, కేంద్ర పరిధికి వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏది మాట్లాడినా ఎవరు మాట్లాడలేదు, amithshahనే మాట్లాడుతున్నాడు. సరే, ఓకే, అంతవరకు ఈ పోటీ రాజ్యం వర్సెస్ ప్రజలు, పీడిత వర్గాలు లేకపోతే పీడించే వాళ్ళు, ఈ రెండు వర్గాలు, ఇది వర్గపోరు నడుస్తున్న క్రమంలో కూడా covertoperations ఆ maoist లోపల ఎక్కువగా జరుగుతున్నాయేమో అన్న ఒక అనుమానం మాత్రం కొందరు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అంటే అందులోనే, అంటే మావోయిస్ట్లోనే ఉన్న వాళ్ళు వాళ్ళకు పోలీసులకు ఒప్పందించి వాళ్ళని పట్టిస్తున్నారు, వాళ్ళ రహస్య స్థావరాలని చెప్తున్నారు అనేది ఒక విశ్లేషణ వస్తే, ఒకటి సుందర్రాజు గారు అన్న మన bastar ఏరియాకు సంబంధించిన ఐజీ గారు ఒక డైలాగ్ కొట్టారు. అంటే ఒక మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు. హిడ్మా మా రాడార్ పరిధిలోనే ఉన్నాడు, అతను ఎటు తప్పించుకోలేడు, అతను మా రాడార్ పరిధిని దాటి పోలేడు అని చెప్పని ఒక డైలాగ్ చెప్పారు. అంటే విషయం ఏంటంటే వాళ్ళ మీద శాస్త్ర సాంకేతికంగా కూడా అన్ని రకాలుగా అబ్జర్వేషన్ ఉంది. రాడార్ మీన్స్ పైనుంచి ఆకాశం సెటిలైట్ రాడారా లేకపోతే కోర్టు రాడారా అనేది మళ్ళీ ఒక ప్రశ్న. సరే, ఇది నడుస్తున్నది. అంటే ఈ చరిత్ర ఈ ఎప్పటి నుంచి maoist ఉద్యమం పుట్టినప్పటికెళ్ళి కూడా, నక్సల్బరీ ఉద్యమం నుంచి కూడా, శ్రీకాకుళంకి వెళ్ళి ఉత్తర తెలంగాణ తపాలపూర్ కేసులకు వెళ్ళి 1975 జైత్రయాత్ర నుంచి కూడా ఈ ఇప్పుడు నడుస్తున్నాయి. ప్రజెంట్గా కూడా ఇవి ఈ వర్గ పోరు అనేది నడుస్తున్నది. దాంట్లో వీళ్ళు ఎందరు ఒక వీరుడు పుడితే ఒక వీరుడు మరణిస్తే పుడతారు వేల కొలదని వీళ్ళంటే అరే నీ అంత చూస్తామని చెప్పి ప్రభుత్వం అంటుంది. ఇది నడుస్తున్న వ్యవస్థ లోపల ఇప్పుడు ఒక అత్యంత కీలకమైన స్టేజ్లోకి వచ్చి ఆగింది ఇప్పుడు. అంటే ఎందుకు అనంటే, ఎందుకు ఆగిందంటే ఆగడం అని కాదు దాని ఉద్దేశం. ఆగింది అని చెప్పి చెప్పడం కంటే కూడా ఇక్కడ నుంచి ఇంకొక కొత్త ఆలోచన స్టార్ట్ అవుతుంది. ఒకటి ఇందులో రెండు రకాలుగా ఆలోచించాల్సిన అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా ఆలోచించాల్సింది మేధా వర్గంలో, అంటే ఈవెందో మావోయిస్టులో ఉన్న మేధా వర్గమైనా లేకపోతే ప్రజాస్వామ్యం లోపల ఉండే మేధా వర్గమైనా కూడా ఆలోచించాల్సింది ఒకటి. ఇప్పుడు maoist ఉద్యమానికి కానీ లేకపోతే dascapital మనం బేస్ చేసుకున్న, అంటే గత తార్కిక భౌతికవాదాన్ని బేస్ చేసుకొని మనం ప్రశ్నించినా కూడా, అంటే మార్క్స్ కానీ ఎంగిల్స్ కానీ లేకపోతే లెనిన్ కానీ మావో కానీ వీళ్ళే కదా ఆది పురుషులు, ఈ నలుగురే కదా. ఈ నలుగురి లోపల కనుక మనం లెక్క తీసుకున్నా కూడా లెనిన్ ఉద్యమము జరిగింది, అది ఒక రాచరిక వ్యవస్థ మీద జరిగింది. జపాన్ యొక్క సామ్రాజ్యవాదము చైనా మీద ఉన్నప్పుడు చైనా వాళ్ళది అదొక సామ్రాజ్యవాద దేశం అయిపోయి, అంటే చైనా లాంటి దేశం కూడా జపాన్ సామ్రాజ్యవాదం లోపల ఇరుక్కుపోయి వాళ్ళందరినీ తరిమి కొట్టి సాంస్కృతిక విప్లవం చెప్పెట్టి టాప్ టు మోడల్ టాప్ to అంటే చైనా మొత్తం కూడా వాళ్ళని ఊడ్చిపెట్టేసి వాళ్ళ సామ్రాజ్యవాదాన్ని ఊడ్చిపెట్టేసి అక్కడ ఒక సాంస్కృతిక విప్లవం తీసుకొచ్చినారు. అదొకటి. రష్యాను బేస్ చేసుకుంటే కూడా అక్కడ ఒక రాచరిక పాలన, జారు ప్రభుత్వం యొక్క రాచరిక పాలనను అక్కడి నుంచి తరిమి కొట్టడానికి లెనిన్ కూడా ఒక ఉద్యమం చేసిండు, అది అయిపోయింది.
అది ఒక రాచరిక వ్యవస్థ మీద, ఇది ఒక సామ్రాజ్యవాదం మీద జరిగిన ఉద్యమాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ సక్సెస్ అయినాయి. ఈవెన్ దో మన భారతదేశంలో కూడా బ్రిటిష్ సామ్రాజ్యవాదుల మీద జరిగిన ఉద్యమం, ఇప్పుడు నేతా సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, వీర సావర్కర్, గాంధీ, నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇవన్నీ ఎన్ని పేర్లు చెప్పుకున్నా, ఉద్యమానికి ఎన్ని రకాలుగా చెప్పుకున్నా, అవన్నీ కూడా ఇతరుల మీద మనం చేసిన, ఇతరుల మీద ఆ దేశ పీడిత వర్గం చేసిన విప్లవాలు అవన్నీ కూడా. అది అహింస కావచ్చు, హింస కావచ్చు. కానీ ఇప్పుడు డెమోక్రసీ లోపల ఎవరి మీద చేయడం? డెమోక్రసీ లోపల ఓటే ఒక ఆయుధమైనప్పుడు, ఓటే ఒక శత్రు, ఒక తుపాకీ అయినప్పుడు, ఓటే ఒక వజ్రాయుధమైనప్పుడు ఇప్పుడు ఎవరి మీద చేయడం? వారి మీద చేయడం ఏంది? మనమే పోటీ చేసి, పీడిత వర్గాలే పోటీ చేసి రాజ్యాధికారాన్ని తీసుకొచ్చుకొని ఏలొచ్చు కదా, అనుకున్న సామ్రాజ్యం, అనుకున్న రాజ్యాన్ని తీసుకురావచ్చు కదా, దానికోసం తుపాకీ పట్టడం ఎందుకు అనే ఒక ప్రశ్న మాత్రం ఇది విప్లవ సంఘాలకు అంటే కౌంటర్గా వేస్తున్న ప్రశ్న. అంటే విప్లవ సంఘాలకు కౌంటర్గా అదే వాళ్ళంటే అట్లా వస్తున్నారు, వీళ్ళు అట్లా కాదు కదా, మరి అలాంటప్పుడు దీన్ని ఎందుకు మరి పట్టుకొని పాకులాడడం? వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలోకి వచ్చి విప్లవ బాటలో కూడా పోవడం కంటే ప్రజాస్వామ్య బాటలో కూడా నడిచి ప్రజల్ని చైతన్యవంతులు చేసి అప్పుడు ఎన్టీ రామారావు చేయలేదా? 9 నెలల్లో పార్టీ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఓడగొట్టలేదా? అంటే ఒక విప్లవ ఉద్యమాన్ని తీసుకొచ్చి ఆ ఉద్యమంలో కూడా పీడిత వర్గ ప్రజలందరినీ కూడా కలుపుకొని ఆ కలుపుకున్న దాంతో అధికారంలోకి వచ్చి అధికారంతో మనం అనుకున్న సమసమాజ నిర్మాణ స్థాపన చేయించుకోవాలని ఒక వర్షన్. రెండో వర్షన్ ఏంటంటే అది సాధ్యం కాని విషయం. ఎప్పుడైతే అధికారం మనిషికి వస్తుందో అప్పుడు వాళ్ళ భావాలన్నీ కూడా కొంత మారిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా వచ్చిన తర్వాత ఈ ప్రోటోకాల్, ఈ ఆహాలు, ఈ బిహాలు, ఈ రుబాబులు, ఈ కార్లు, వీర్లు వ్యవస్థ చేసినాక వాళ్ళు కూడా అయిపోతారు. అప్పటికెప్పుడో ఒక ఫేమస్ పీడిఎస్ నాయకుడు ఉండే, సిపిఎంఎల్ నుంచి ఒక నాయకుడు ఉండే, ఖమ్మం నుంచి అనుకుంటా, బహుశా భద్రాచలం నుంచి పోటీ చేసి గెలిచిండు. గెలిచిన తర్వాత నెల రోజులు అయిందో కాలేదు కాంగ్రెస్లో వచ్చిండు. అంటే అప్పుడు అన్నారు అంటే చాలామంది అప్పుడు 70-80 దశకంలో మోస్ట్లీ ఇది. అప్పుడు ఏమన్నంటే బిగించిన పిడికిలి అలసిపోతే అవుతుందిరా హస్తం అని చెప్పని. అంటే చెప్పుకోవడానికి కొందరు నీతి నిజాయితీ పరులు ఉన్నా, అంటే అన్ని రంగాల్లో ఉంటారు, అన్ని పార్టీల్లో ఉంటారు, వాళ్ళని ఎవరిని కూడా మనం విడదీయలేము. వాళ్ళను చూపెట్టి కొందరు డ్రామాలు ఆడేవాళ్ళు ఉంటారు, అది వేరే విషయం. కాకపోతే ఇప్పుడున్న విప్లవం మటుకు సుప్త చేతనావస్థ స్టేజ్లో ఉంది, నో డౌట్. ఇప్పుడు ఈ విప్లవాన్ని ఎటువైపు తీసుకెళ్లడం, ప్రజాస్వామ్యయుతంగా తీసుకువెళ్ళడమా లేకపోతే నిజంగా సాయుధ పోరాటం వైపు తీసుకెళ్లడమా? సాయుధ పోరాటం వైపు తీసుకెళ్తే ప్రభుత్వం చేస్తున్న వీటిని తట్టుకునే కెపాసిటీ ఉందా? ఇది విప్లవ సంఘాలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఒకప్పుడు రాడికల్ విద్యార్థి సంఘం ఉన్నప్పుడు అదొక జోష్, అదొక ట్రెండ్, అదొకటి. ఆర్ఎస్లో పనిచేస్తుండు అని అంటే ఆర్వైలో పనిచేస్తున్నాడు సిపిఎం నక్సలైట్ అంటే ఒక రకమైన క్రేజ్. బహుశా మనకు చిన్న ఉదాహరణ చెప్తాను, సింధూరం సినిమాలో రవితేజ లాంటి క్యారెక్టర్లు ఎన్నో ఉండేటి అప్పుడు.
అంటే ఉదాహరణ, సినిమా ఉదాహరణ తీసుకొని చెప్తున్నాను. తర్వాత ఏమైంది, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్నీ వచ్చేసిన తర్వాత, అంటే ఒత్తిళ్ళన్నీ పెరిగిన తర్వాత మేధావి వర్గం మెల్లిమెల్లిగా జారుకున్నది. జారుకున్న తర్వాత ఏమైంది, తుపాకీ పట్టడానికి ఒక మనిషి కావాలా. ఇప్పుడు దళనాయకుడు నిజంగా నిస్వార్థపరుడే, దాంట్లో ఎలాంటి డౌట్ ఉండదు. ఇంకో ఇద్దరు ఉంటారు కావచ్చు, కానీ దళంలో ఇద్దరు ముగ్గురితో నడదు కదా, 10 మంది కావాలి. ఈ 10 మంది లోపల గ్రామీణ ప్రాంతానికి వెళ్ళి తెచ్చుకోవాలా. తెచ్చుకుంటే వాడి వ్యక్తిగత స్వార్థం ఉంటుందా, లేకపోతే వానికి ఇంకా వేరే షోకులు ఉంటాయా, మరి బాకీలు ఉన్నాయా, వానికి ఊర్లో గొడవలు ఉన్నాయా, ఇంకేమో ఉంటాయి. వాడు వచ్చి ఇలా ఏరుతాడు, తుపాకీ పట్టుకుంటాడు, వాని వ్యక్తిగత కక్షలు తీర్చుకుంటాడు దీపం పార్టీని అడ్డం పెట్టుకొని. అట్లా కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి. అంటే ఇలా జరగంగా జరగంగా ఇట్లా ఏమైపోయిందంటే విప్లవం అనేది ఇంకా ఈ టెక్నాలజీ అంటే మొబైల్ ఫోన్స్ వచ్చి ఇవన్నీ వచ్చిన తర్వాత జనం లోపల కొరియర్ వ్యవస్థ లేని పరిస్థితి తీసుకొచ్చిన తర్వాత, ఒకప్పుడు కొరియర్ వ్యవస్థ చాలా గొప్పగా ఉండేది నక్సలిజం లోపల. కొరియర్ అంటే అది ఒక రక్షణ వ్యవస్థ వాళ్ళకు. అలాంటిది ఇప్పుడు ఊర్లోకి ఇవ్వడానికి కొత్తోడు వచ్చిందంటే తక్కువ ఫోన్ పోయే పరిస్థితి వచ్చిన తర్వాత ఇంకా కొరియర్ వ్యవస్థ ఏం పనిచేస్తుంది? సో దీనివల్ల కొంత ఇబ్బంది పడుతున్నది విప్లవ ఉద్యమం మాత్రం దీనివల్ల ఇబ్బంది పడుతున్న క్రమం లోపల తాజాగా ఇప్పుడు వీళ్ళిద్దరి ఎన్కౌంటరు బూటకం అని చెప్పి చెప్పడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. అది నిజమా అబద్ధమా కాదు. ఒకప్పుడు 1999లో కొయ్యూరులో జరిగింది ఒక మన నల్లాదిరెడ్డి సంతోష్ రెడ్డి వీళ్ళు చనిపోయినప్పుడు కూడా వాళ్ళు ఎన్కౌంటర్ అయిన తర్వాత కూడా అప్పుడు సిరిసిల్లకి వెళ్ళి ఒక వ్యక్తిని బహుశా అతను బర్రెలు కాచుకుంటాడు ఏదో అని చెప్పని అతన్ని కూడా అక్కడికి తీసుకెళ్ళి పట్టుకెళ్ళి కాల్చి చంపారు ముగ్గురిని, 2+1 ముగ్గురిని చంపారు. అంటే 2+1 స్కీమ్ కింద ఇంకొకరిని కూడా తీసుకుపోయి చంపారు అనేది వచ్చింది ఆ మధ్యాహ్నం. అంటే అప్పుడు ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి, నల్లి ప్రభాత్ అప్పుడు కరీంనగర్ జిల్లా ఎస్పీగా ఉండే. అప్పుడు అతను ఈ ఫోర్స్ను భరించలేక అది ఎట్లయింది ఇది ఎట్లయింది ఇది అంటే అరే అన్నీ మా మీద నేను చేస్తున్నారు ఎందుకు, అన్నీ మాకు జరిగి మాకు తెలిసి జరగాలని లేదు, అన్నీ ఎవరు వస్తారు స్పెషల్ ఫోర్స్ వస్తుంది, వచ్చి వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు ఏదో అటాక్ చేస్తారు అది అయిపోతుంది, మిగతా కార్యక్రమాలు మేము చూస్తామని చెప్పని అప్పుడు ఏదో సందర్భంలో ఇప్పుడు అన్నట్టు గుర్తు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం కాశ్మీర్ డీజీపీగా పనిచేస్తున్నారు నల్లి ప్రభాత్ గారు. అంటే కొన్ని విషయాలన్నిటి ఒక స్టేజ్ నుంచి దాటిన తర్వాత అది ఎక్కడైనా కూడా కాస్త ప్రభుత్వ పరంగా పోలీసుల పరంగా ఇబ్బంది కలిగించే అంశాలు కనిపిస్తాయి. కానీ ఒక్కటి మాత్రం ఇక్కడ ఆలోచించాల్సిన, అంటే మావోయిస్టు ఉద్యమంలో ఉన్న మేధావులు కానీ లేదా ప్రజాస్వామ్య యుద్ధంగా ఉన్న మేధావులు కానీ ఒకటే ఆలోచించాలి. దీనిలో ఏంటంటే ఆలోచించిన మీన్ ఏంటంటే దీని మీద చర్చ జరగాల, ఇంకా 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 క్షుణ్ణంగా జరగాలి, ఇంకా రాపి రాపి ఇంత దొడ్డుదాన్ని అణువును పరమాణు చేసినట్టుగా ఇంకా చర్చ జరిగి ఇది ఒక శాంతియుత వాతావరణానికి దారితీయాలి. భారతదేశంలో పాటు ఉన్న ఏ ఒక్క వ్యక్తి కూడా, ఏ ఒక్క పౌరుడు కూడా, ఏ ఒక్క చిన్న పిల్లవాడు కూడా ఆకలితో అలమటించకుండా, ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా సుఖంగా సంతోషంగా బతకడానికి ఏది చేయాలనో అది చేస్తే బాగుంటుందని మాత్రం సామాన్యుని టాక్. ఇప్పుడు ఈరోజు కొంత వ్యక్తులతో డిస్కస్ చేస్తే కూడా వస్తున్నట్టు క్రీమ్ ఏంటంటే పోయి వాడు కొట్టుకున్నది వీడు కొట్టుకున్నది సామాన్యుల కోసమే కదా. ప్రభుత్వం కొట్టలేదు కూడా సామాన్యులు అడ్డం పెట్టుకున్నారు సార్ వీళ్ళ కోసం అంటది, maoists కొట్లాడేది కూడా వీళ్ళ కోసం అంటారు. వాళ్ళు ప్రాణాలు ఇచ్చేది వీళ్ళు ప్రాణాలు తీసేది, లేదా వీళ్ళు ప్రాణాలు పోగొట్టేది వాళ్ళు ప్రాణాలు తీసేది కూడా సామాన్యుల కోసమే కదా. మేమే సంతోషంగా లేము, మేమే ఆకలితో అలమటించిపోతున్నాము, మేమే పుట్టేడు దుఃఖంతో ఉన్నాము, మరి వాళ్ళు ఎవరి కోసం చేస్తున్నట్టు? ఇట్లా ఎంతకాలం చేస్తారు ఈ పోరాటం? మమ్మల్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎంతకాలం పోరాటం చేస్తారు అనే ప్రశ్న వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది చాలా చాలా సున్నితమైన వివాదాస్పదమైన అంశమే. ఒక వ్యక్తి ప్రాణం తీయడము అంటే అది ఎంత బాధాకరమైన విషయం. అది ఎవరైనా కానీ, అటు పోలీసులు కావచ్చు, ఇటు maoists కావచ్చు, వాళ్ళు వీళ్ళని చంపినా వీళ్ళు వాళ్ళని చంపినా బాధపడేది భారతదేశ ప్రజానీకమే, భారతదేశ భవిష్యత్తే బాధపడేది. కాబట్టి ఇట్లాంటివి కాకుండా ఉండటానికి ఇక ఈ స్థాయిలోంచి, అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు చనిపోవడం అనేది కొంత, అంటే దాదాపు 40 సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు 82, 83 నుంచి పనిచేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. అందరినీ వదిలిపెట్టుకొని పనిచేయడం విప్లవ ఉద్యమంలో కూడా అది చాలా చిన్న విషయం ఏం కాదు సార్. అట్లా చాలామంది ఉన్నారు, ఎక్కడో ఏ ఒక్క స్టేజ్లో కూడా ఆగిపోతారు. ఒక ట్రైను హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోతుంది, ఒకళ్ళు వరంగల్లో దిగుతారు, ఒకళ్ళు ఒకసారి ఒకళ్ళు కాజీపేటలో దిగుతారు, ఒకళ్ళు మంచిర్యాలలో దిగుతారు, ఒకళ్ళు నాగపూర్లో దిగుతారు, గ్వాలియర్లో దిగుతారు. అందరూ మాత్రమే ఢిల్లీ దాకా పోతారు. అందరూ ఢిల్లీ దాకా పోవడం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి. విప్లవ ఉద్యమం కూడా అట్లాంటిదే, పోలీసుల ప్రజా సంరక్షణ కూడా అట్లాంటిదే కదా. అందులో కూడా ఎవరో ఎక్కువ ఎప్పుడో పోతుంటారు వస్తుంటారు. ఇదంతా పెద్ద ఒక పొలిటికల్ డ్రామా లాగా ఉంది. దీన్ని కొంతవరకు సాధ్యమైనంత వరకు వివాదం కాకుండా, ముఖ్యంగా తీవ్రవాదం కాకుండా, ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే హింసకు తావులేని విధంగా పరిష్కారాన్ని వెతుక్కోవాల్సిన అవసరం మాత్రం ఉంది. అది శాంతి చర్చలా లేకపోతే అశాంతి బాటనా, కానీ ఇది మాత్రం సామాన్య ప్రజలు కోరుకుంటున్నది. ఇక అంటే ఇది అసంపూర్తి సబ్జెక్టే, వాస్తవంగా ఇది జరుగుతున్నది కూడా అసంపూర్తి సబ్జెక్టే. ఇంకా దీని మీద ఇంకొక వీడియో తప్పకుండా చేస్తాను నేను. అంటే అది చేయాలి, అది కొంత స్థానికతకు నిండి ఉన్నది, కొంత అందరినీ దేశాన్ని లేకపోతే ధర్మాన్ని ఇంకా దేన్నో దృష్టిలో పెట్టుకొని చేసింది, కానీ స్థానికంగా దృష్టిలో పెట్టుకొని కొన్ని ఉదాహరణ తీసుకొని చెప్పాల్సిన వీడియో ఇంకొకటి కూడా ఉంది. దీన్ని తర్వాత మనం చేద్దాము. జై శ్రీరామ్, జై భవానీ.